అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? దేవుడు మనల్ని నిన్నటి కాల సమయం అంతా కూడా కాచి కాపాడి ఈ దినమున మనకు బహుమానంగా ఇచ్చున్నాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మన వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే యెషయా గ్రంథంలో నుంచి 35వ అధ్యాయము 10వ వచనం, Isaiah chapter 35 verses 10. యెషయా గ్రంథంలో నుంచి 35వ అధ్యాయము 10వ వచనం. వారి తలల మీద నిత్య ఆనందముండును, వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, వారి తలల మీద నిత్య ఆనందం ఉంటుందంట. ఈరోజు తలల మీద ఏముంటుంది చెప్పండి, పలకండి. నిత్య ఆనందం ఉంటది. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. Praise the Lord. ఎన్ని దినాల నుంచి ఈ దుఃఖము నిట్టూర్పు మన కుటుంబాల్లో ఎన్నో దినముల నుంచి ఎప్పుడు ప్రభువా ఈ దుఃఖమును నిట్టూర్పును తీసివేసేది ప్రభువా నాయన ప్రార్థిస్తున్నాం విశ్వాసంతో. అయినా కూడా ఈ దుఃఖము నిట్టూర్పు తొలగిపోలేదని ఎంతమంది ఈరోజు బాధపడుతున్నారో మీకు శుభవార్త ఈరోజు చూడండి. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోతున్నాయి, రెక్కలు కట్టుకుని ఎగిరిపోతున్నాయి. అవి ఎక్కడుండాలో అక్కడికి వెళ్ళిపోతున్నాయి. నీలో ఉండటానికి వాటికి అవకాశం ఈరోజు లేదు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని యందు విశ్వాసం ఉంచిన బిడ్డలకి చూడండి, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి బిడ్డలకి ఈరోజు మంచి ఆయన చూడండి, ప్రతి ఒక్క బలహీనతల్ని ఈరోజు స్వస్థపరిచే దేవుడు, ప్రతి ఒక్కరిని శ్రమలో ఉన్న వారిని, ఇరుకులో ఉన్న వారిని, ఇబ్బందులో ఉన్న వారిని అందరినీ కూడా ఆయన బలపరిచి విడిపించి సమస్యలను విడిపించి వారి తలల మీద నిత్య ఆనందం ఉండేటట్లు ఈరోజు చేయబోతున్నాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. చూడండి, ఈరోజు నువ్వు ఆనంద సంతోషములు గలవై ఉద్యోగానికి వెళ్ళి, వ్యాపారానికి వెళ్ళి, ఈ రోజంట ఆనంద సంతోషములు గలవారై ఈ రోజు నువ్వు కుటుంబానికి తిరిగి రాబోతున్నావు. ఆయన యొద్ద నువ్వు మోకరించబోతున్నావు ఆనంద సంతోషంతో, ఆనంద సంతోషములతో ఆయన యొద్ద నువ్వు మోకరించబోతున్నావు. నీ తలల మీద నిత్య ఆనందం ఉండబోతుంది ఈరోజు. నిత్య ఆనందం. ఆనందం చూసి ఎన్ని రోజులు అవుతుంది? సంతోషాన్ని చూసి ఎన్నో రోజులు అవుతుంది కదా. ఈరోజు దేవుడు నీ పట్ల అద్భుతం జరిగించబోతున్నాడు. నిత్య ఆనందం మీ తలపైన ఉండబోతుంది.
చూడండి, మీ తలల మీద నిత్య ఆనందం ఉంటుంది. వారు ఆనంద సంతోషములు గలవారై, ఆనందం మన హృదయంలో ఎట్లా వస్తుందంటే అది ఉప్పొంగి వస్తుంది అనమాట. ఆనందం మనకు వస్తుంది కదా, ఒక్కోసారి వచ్చినప్పుడు చూడండి ఎంత సంతోషంగా నువ్వు నవ్వుతూ ఉంటావు అనమాట. ఒక్కోసారి ముఖంలో మనం వికారం అయిపోయి లజ్జించిపోయినట్లు ఎలాగో ఒక వికారంగా మనం ఏదో పోగొట్టుకున్నట్టు ఒక మాదిరిగా ఉంటాం. ఈ రోజు నువ్వు నవ్వుతూ నిత్య ఆనందంతో ఆనంద సంతోషములు గలవారై నువ్వు దేవుని సన్నిధికి వచ్చి మోకరించబోతున్నావు. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దుఃఖమును, ఆ నిట్టూర్పు, నీకున్న దుఃఖము అదంతా కూడా ఎగిరిపోతుంది. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యెషయా గ్రంథంలో, అదే యెషయా గ్రంథంలో 51:11 వచనము కూడా చూడండి. భక్తుడు ఏమని చెప్తున్నాడు? యెషయా భక్తుడు 51:11 వచనంలో, యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సీయోనునకు తిరిగి వచ్చెదరు, సంతోషము వారి తలల మీద ఉండును. చూడండి, నీ తలల మీద నిత్య ఆనందం ఉండును అన్నాడు. ఇక్కడ చూడండి, నిత్య సంతోషము వారి తలల మీద నుండును, వారు సంతోష ఆనందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరి తొలగిపోవును. అక్కడ ఎగిరిపోవన్నాడు, ఇక్కడ తొలగిపోవును అంటున్నాడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆయనే ఆ యొక్క 35వ అధ్యాయంలో అలాగ రాశాడు. ఇక్కడ ఇంకొక మాట చెప్తున్నాడు, అది తొలగిపోను, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోతుంది. చూడండి, దేవుడు ప్రామిస్ చేస్తున్నాడు ఈరోజు. వాగ్దానం విని ఆమేన్ అను, అద్భుతం జరిగిపోతుంది నీ కుటుంబంలో. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోతుంది. నువ్వు ఆనంద సంతోష ఆనందము గలవారు అవుతావు ఈరోజు, సంతోషం గలవారు అవుతావు ఈరోజు అని చెప్తున్నాడు దేవుని వాక్యం. యెహోవా విమోచించిన వారు, దేవుని ఎలాగైతే నువ్వు మరి ఆయన ప్రేమిస్తున్నావో అలాంటి సంతోషం ఈరోజు మన తలల మీదకి, మన హృదయంలో నిత్య ఆనందము గలవారం అయిపోతున్నాం ఈరోజు అవుతున్నాం. మరి దేవుని యొక్క మరి సన్నిధిలో మనం ఎలాంటి దేవుని ప్రేమతో, ఎంత ప్రేమతో ప్రేమిస్తున్నాం దేవుణ్ణి, ఎలాంటి ప్రేమ పట్ల, నీ పట్ల, దేవుని పట్ల మనం చూపిస్తున్నాం? దేవుడు మన పట్ల ప్రేమ చూపించాడు. ఈరోజు అంటున్నాడు, నీ తలల మీద నిత్యానందం ఉంటూ ఉండును అంటున్నాడు దేవుడు. మనుషులు చెప్తే నమ్మొద్దు కానీ దేవుడు చెప్పి ప్రామిస్ చేస్తే అది నమ్ము, ఖచ్చితంగా నీ జీవితంలో నెరవేరుతుంది అది. ఆయన ప్రామిస్ చేస్తే నమ్మదగిన దేవుడు ఆయన. దావీదుతో నిత్య ప్రమాణం చేసినాడు ఆయన. ఆయన వాగ్దానం చేస్తే నిశ్చయముగా నెరవేర్చే గొప్ప దేవుడు ఆయన. ఆయన నిశ్చితంగా ఉండే దేవుడు, ఖచ్చితంగా ఉండే దేవుడు ఆయన. మాట తప్పదు. ఆయన మాట చెప్తే, సెలవిస్తే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు దేవుడు మన జీవితంలో. మాట వాపసు తీసుకోడు ఆయన మరలా. నిత్య ఆనందము మీ తలల మీద ఉంటుంది. వారు సంతోష ఆనందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. ఎవరు? దేవుని విమోచించిన వారు, యెహోవా విమోచించిన వారు. దేవుడు మనల్ని స్వాస్థ్యంగా ఏర్పరచుకున్నాడు కదా, ఆయన మనల్ని విమోచించాడు, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి సంగీతనాదంతో ఈ రోజు నువ్వు దేవుని సన్నిధికి వస్తావని చెప్తున్నాడు. సంగీతనాదంతో సీయోనుకు నువ్వు తిరిగి వచ్చేదావు. దేవుని యొక్క సన్నిధిలో నువ్వు మోకరించి సంగీత నాదంతో నువ్వు దేవుణ్ణి ఆరాధించబోతున్నావు, ఆనందిస్తున్నావు. నీ తలలపైన నిత్య ఆనందం, అది ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు. సీయోను నుంచి నీకు నిత్య ఆనందం ఇచ్చే దేవుడు ఆయన. సీయోను నుంచి నేను ఆదుకుంటాను అంటున్నాడు. సీయోను నుంచి నేను ఆశీర్వదిస్తానని కదా దేవుడు ఆయన. ఈ రోజు నువ్వు సీయోనికి ఎట్లా తిరిగి వస్తావంటే నిత్య ఆనందంతో, మన తలలపైన నిత్య ఆనందం ఉండును.
మీ హృదయమందును సంతోషించి ఆనందభరితులై ఈరోజు దేవుని సన్నిధిలో మనం మోకరించబోతున్నాం అని దేవుని లేఖలు సెలవిస్తున్నాయి. కుటుంబంలో ఉద్యోగం లేదని బాధ, వ్యాపారం కాలేదని బాధ, అనారోగ్యమైన ఒక సమస్య ఒక బాధ, కుటుంబంలో ఇలాగా మనకి ఎన్నో సమస్యలు మరి వెంబడిస్తున్నాయి కదా. ఈరోజు అవన్నీ కూడా దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోతుంది, దుఃఖము నిట్టూర్పు తొలగిపోతుంది అంటున్నాడు రెండవసారి కూడా దేవుడు. చూడండి, మాట నమ్ము, వాగ్దానం చేస్తే నేను నమ్మదగిన దేవుడు ఆయన, ఆమేనను. దేవుడు మౌనముగా ఉండు. దావీదు కూడా అన్నాడు, నిత్య సంతోషం ఇచ్చే దేవుని ఎదుట మనం మోకరించాలంట, ఆయన్ని నమ్ముకోవాలంట మనం. నిత్యమైన మనకు ఆనందం ఇచ్చే దేవుడు ఆయన మనకి. కాబట్టి దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోతాయి అన్నాడు. ఈరోజు దుఃఖము నిట్టూర్పు తొలగిపోతాయి నిన్ను విడిచి. ఈరోజు ఉద్యోగం లేదా ఉద్యోగం ఇస్తూ ఇవ్వబోతున్నాడు, వ్యాపారం లేదా వ్యాపారం, మంచి వ్యాపారం ఇవ్వబోతున్నాడు దేవుడు. నీ తలలపైన నిత్య ఆనందము ఉండబోతుంది, నిత్య సంతోషము మన తలలపైన ఉండబోతుంది. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చూడండి ఎంత చక్కని మాటలు. దేవుడు యెహోవా విమోచించిన వారు సంగీత నాదములతో సీయోనునకు తిరిగి వచ్చెదరు. చూడండి, దేవుడు మనల్ని విమోచించినాడు కదా. ఈరోజు అన్ని జనముల నుంచి స్వాస్థ్యం మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆయన పరిశుద్ధ జనముగా, ఆయన సొత్తైన ప్రజలుగా ఈ రోజు మనం ఏర్పరచుకున్నాడు కదా. ఈ రోజు నువ్వు నిత్య ఆనందముతో సీయోనుకు తిరిగి రాబోతున్నావు. పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. సీయోను దేవుడు పరిశుద్ధ స్థలంలో ఈ రోజు నువ్వు మోకరించి, ప్రభా నిత్య ఆనందం, ఈ రోజు నేను సంతోషంగా ఉన్నాను ప్రభా అని దేవునికి మొరపెట్టబోతున్నావు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న మీరందరూ కూడా ఈరోజు వాగ్దానాన్ని బట్టి ఆమేనండి. సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్త వారు చూసినప్పుడు ఇతరులకు షేర్ చేయండి. మీ ద్వారా వాళ్ళు దేవుని వాక్యం వింటారు కదా, కొత్త వారు తెలియని వారు మరి వాళ్ళు కూడా ఆనందంగా ఉండాలి కదా. దేవుడు మీ కుటుంబాన్ని ఖచ్చితంగా దీవిస్తాడు. ఈరోజు నువ్వు మరి ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావో ఆ దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోబోతుంది, తొలగిపోబోతుంది. నిత్య ఆనందం మీ తలల పైన ఉండబోతుంది. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు ఎంత చక్కని వాగ్దానం ప్రభా నాయన యేసయ్య, వాగ్దానం ఇస్తే నెరవేర్చే గొప్ప దేవుడివి. నీ తలల మీద నిత్య ఆనందం ఉండును అన్నావు స్వామి నాయన తండ్రి. వాళ్ళ హృదయంలో నాయన ప్రభా ఆనందంతో నాయన సీయోనుకు తిరిగి వస్తారని వాగ్దానం చేసిన గొప్ప దేవుడు తండ్రి. ప్రభా, నీ దుఃఖమును నిట్టూర్పును నీకు ఎగిరిపోతుందన్నావు రెక్కలు కట్టుకొని. ప్రభా, దుఃఖము నిట్టూర్పు తొలగిపోతుందని నాయన మరలా నాయన వాగ్దానం చేస్తున్నావు తండ్రి. ఈ బంగారు పాదములు కోటాది కోట్ల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నా. ఈ రోజు ఎంతమంది నాయన వివాహం కాకుండా బాధపడుతున్నారు, దుఃఖంలో ఉన్నారు, వాళ్ళకి మంచి వివాహ సంబంధం సమకూర్చండి. ఎవరికైతే నాయన వ్యాపారం కాలేదు వాళ్ళకి మంచి వ్యాపార సంబంధాలు నాయన వ్యాపారాలు నాయన సమకూర్చమని ప్రార్థిస్తున్నావు నాయన. జనముల ఐశ్వర్యం నువ్వు అనుభవిస్తానని అవుతుంది నాయన. సముద్రపు వ్యాపారాన్ని తట్టు తిప్పుతానని అవుతుంది నాయన ప్రభా. అందరి పట్ల నాయన ప్రభా మంచి వ్యాపారం దయచేయండి, వ్యాపారాలు కృప చూపించండి. ఎవరు అనారోగ్య సమస్యలు ఉన్నారో అందరినీ కూడా ముట్టండి. మీరు పొందిన గాయాల వరకు స్వస్థత అనుగ్రహించి కృప చూపించమని, ప్రతి ఒక్క రోగిని ముట్టి స్వస్థపరచమని తండ్రి నాయన ప్రభా. యేసయ్య, ఎవరు మా కోసం ప్రార్థన చేయమంటున్న వాళ్ళందరి జీవితాల్లో గొప్ప కార్యం జరిగించండి, కృప చూపించమని తండ్రి. సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొందిన పరలోకపు తండ్రి. ఆమేన్. ఆమేన్.